వీరిద్దరి సంతోషం కోసము కార్తీక సోమవారాలు జరుగుతున్నాయి. కానీ మోక్షం లభిస్తుందా? ఎందుకు లభించదు? ఎరిసి వారే మనకంటే సీనియర్ మోస్ట్ పాపములో ఉన్నారు. భవిష్య మహాపురాణం ఇచ్చిన సాక్ష్యం ఏమిటి? కామ, క్రోధ, లోభ, మోహ, మదమచ్చరనే వాటిని జయించిన వాడు దేవుడు. వీటికి బానిసైన వాడు మానవుడే గాని దేవుడు కానేరుడు. ఈరోజు మనం చూస్తే కీర్తనల గ్రంథము లేక కీర్తనల గ్రంథములోనేమో తన కుమారుణ్ణి ముద్దు పెట్టుకోనండి, 2వ అధ్యాయము 7వ వచనములో లేని వెడల ఆయన కోపిస్తాడు అని రాయబడి ఉంది. తర్వాత యెషయా గ్రంథము 64వ అధ్యాయములోనేమో మన దోష శిక్షని, మన పాపములను ఆయన పరిహరించటానికి మన కోసము, మనకి కొరికే మానవ జాతి అంతటి కోసము రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. యెషయా గ్రంథం అంతా కూడా రక్షకుని గురించే రాయబడి ఉంది, రక్షకుని గురించే తెలియజేయబడి ఉంది. యెషయా గ్రంథం అంతా కూడా మనం ధ్యానించినప్పుడు యేసు ప్రభు వారే మనకి కనపడుతూ ఉంటాడు. ఎందుకు ప్రవచించారు మనకు ముందున్న భక్తులందరూ కూడా ఏమని? ఆయన మన పాప దోషములన్నీ కూడా తన శరీరమందు భరించి మనకి మోక్షాన్ని సిద్ధింపజేస్తాడు. ఈ రూపంగా, ఈ రకంగా మనం తెలియజేసుకుంటూ పోతే మనకు తెలియని సంగతులు ఎన్నో ఉన్నాయండి. ఈరోజు 365 ఒత్తులు వేసుకొని రోజుకి ఒక ఒత్తు చొప్పున చేసినంత మాత్రాన మోక్షం లభిస్తుందా? ఈరోజు మాల వేస్తున్నారు, కానీ ఏం ప్రయోజనము? మరలా ఆ మాల తీయంగానే మరలా డబల్ డబల్ తాగటం మొదలు పెడుతున్నారు. ఎంతవరకు కరెక్టు? కొంచెము ఆలోచించండి. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఈరోజు ఏది మంచిదో ఏది చెడ్డదో మన ఎదుటనే ఉన్నది. కానీ మనుషుడు ఏం చేస్తున్నాడంటే నిజమైన దాన్ని నమ్మకుండా అబద్ధములోనే బ్రతుకుతున్నాడు, అబద్ధములోనే ఉండిపోతున్నాడు.
యెషయా గ్రంథము 69వ అధ్యాయములో పాపముతో ఉన్నవారు, పాపులుగా ఉన్నవారు వారు మొరపెడితే ఆ మొర సృష్టికర్త వద్దకి చేరలేదట. ఎందుకు? మీ పాపములు మీకును నాకును మధ్యగా ఒక గోడ కట్టినట్లుగా నా ముఖ దర్శనమును మీకు కనిపించుకున్నట్లుగాను మీ పాపములే గోడవలే అడ్డంగా ఉన్నాయి. ఫస్ట్ మనము మోక్షానికి చేరాలి అంటే, మోక్షము మనకు సిద్ధించాలంటే, మోక్షము మనము చేరాలి అంటే ఫస్ట్ మనలో ఉన్న స్వాభావికంగా ఉన్న ఆ యొక్క శాపం కావచ్చు, స్వాభావికంగా ఉన్న ఆ యొక్క పాపం కావచ్చు, మరి జన్మతా ఉన్న ఆ యొక్క శాపం కావచ్చు, పాపం కావచ్చు, కర్మఫలము మనము మన మీదనే ఉన్నది. 365 ఒత్తులు వేసినప్పటికీ జీవితాలు మారుతున్నాయా? మనుషుల్లో ఏమన్నా మార్పు కలుగుతుందా? అంటే కొంతమంది మాలలు వేస్తున్నారు. ఇప్పటికీ కొద్దిమంది అనేక రకాలైన ఎట్టనన్నా తిప్పలు పడుతున్నారు. ఎలాగనైనా సరే మోక్షాన్ని చేరాలి, మోక్షాన్ని చేరాలి. కానీ మోక్షము చేరటానికి నువ్వు ఎన్ని అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన హోమాలు, నిష్ఠాగరిష్టలతో పూజలు, పుణ్యకార్యాలు చేసినా నీ భక్తి నీకు మోక్షాన్ని ఇవ్వలేదు. ఎందుకు అంటే నీ యొక్క కర్మఫలము నీ మీదనే ఉన్నదని సంగతి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎరసి ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే ఎన్నో శ్లోకాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథములో ఎన్నెన్నో తెలుసుకోవాల్సిన సత్యాలు ఉన్నాయి. ఇంకా ఒక శ్లోకాన్ని మీకు తెలియజేస్తాను, చిత్తగించండి.
సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణము అవశ్యం తదర్థం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. తదర్థం పరమాత్మేన పుణ్యదాన బలియాగం.
సర్వ మానవ జాతిని నిర్మించిన ఓ భగవంతుడా, మేమిస్తున్న బలుల ద్వారాగను మేము నీకు అర్పిస్తున్న పూజలు, రకరకాలైన యజ్ఞాలు, హోమాలు, వ్రతాలు, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, అన్నదానము, భూద, అనేక రకాలైన పుణ్య కార్యాల ద్వారాగా మేము